సంసారి దుఃఖి, సన్యాసి సుఖి అని ఊరికే అనలేదు. రాత్రి ఎయిట్ థర్టీ అవుతుంది. బాగా వర్షం పడుతుందనమాట. మా ఆయనేమో ఆఫీస్లో ఉన్నారు, నేనేమో ఇంట్లో ఉన్నాను, మా పిల్లలేమో ట్యూషన్లో ఉన్నారు. వాళ్ళని పిలుచుకురావడానికి నేను వెళ్ళాలి. వర్షం పడుతున్నప్పుడు బండి నడపాలి అంటే నాకు చాలా భయము. ఏం చెయ్యాలరా అని చాలాసేపు ఆలోచించి మా ఆయనకైతే ఫోన్ చేసి అడిగాను. ఆటో బుక్ చేసుకో అన్నారు. కాకపోతే నైట్ టైం కదా, కుసింత భయము ఆటోలు క్యాబ్లు బుక్ చేసుకోవాలంటే. కాకపోతే మా ఆయన ఫోన్ కట్ చేయకుండా నేను ట్యూషన్కి వెళ్ళి వచ్చేంత వరకు లైన్లోనే ఉంటారనమాట ఎప్పుడు కూడాను. ట్యూషన్కి వెళ్ళి రావడానికి రెండు వందలు తీసుకున్నారనమాట. అదే నార్మల్ టైంలో అయితే వెళ్ళడానికి యాభై, రావడానికి యాభై, అదే బస్సుకి అయితే ఐదు రూపాయలే. ఇంతకు ముందు అయితే మేము ట్యూషన్ దగ్గరే మా ఇల్లు ఉండేది. స్కూల్ దగ్గరగా ఉండాలని ఈ మధ్యనే ఇల్లు అయితే మార్చేసాము. ఇప్పుడేంట్రా అంటే ట్యూషన్ కోసము అష్టావధానం అయితే చేస్తూ ఉన్నాను. అది కూడా మా హస్బెండ్కి సెకండ్ షిఫ్ట్ ఉన్నప్పుడే. జనరల్ షిఫ్ట్ ఉంటే నేను వదిలితే మా ఆయన పిక్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడేంట్రా అంటే నేనే వదలాలి, నేనే పిక్ చేసుకోవాలి.
ట్యూషనే కదా
మారిస్తే పోలేదా, సర్కార్ జాబ్ లాగా భలే ఫీల్ అయిపోతున్నారా అనుకుంటున్నారా? మా పిల్లలకి ఆ ట్యూషన్ తప్ప ఇంకేది సెట్ అవ్వలేదు. పిసినారి సంఘానికి అధ్యక్షురాల్లాగా ఇలా నేను లెక్కలేసుకుంటూ పోయానే అనుకోండి. మా పిల్లలిద్దరూ అత్తిపత్తి లాంటి వాళ్ళు. ఎక్కువ వర్షం పడితే చాలు, ఎక్కువ ఎండొస్తే చాలు, ఎక్కువ కూల్గా ఉంటే చాలు, జలుబు దగ్గులు ఇట్టే వచ్చేస్తాయి. రెండు వందలతో పోయేదాన్ని రెండు వేలతో ముగిస్తారు.